వెంట్రుకలు తెల్లబడిపోవడం అనేది ఈ రోజుల్లో అందరినీ బాధించే విషయమే. దీనికి సొల్యూషన్ ఉందని కొందరు, లేదని ఏదో ఒక ఆల్టర్నేటివ్ చూసుకోవాలని కొందరు అంటారు. అయితే జుట్టు తెల్లబడడానికి కారణాలు సరిగ్గా కనుక్కోలేదనే చెప్తారు చాలా మంది. కానీ కొన్ని కారణాలు మాత్రం వెంట్రుకలు ఎలా ఏర్పడతాయో తెలిస్తే కొంతవరకు అర్థమవుతాయనిపిస్తుంది. మన చర్మం అనేది పొరలు పొరలుగా ఉంటుంది. అందులో పైది ఎపిడెర్మిస్ లేదా బాహ్య చర్మం, దీని కింద డెర్మిస్ లేదా అంతఃచర్మం ఉంటుంది. ఈ డెర్మిస్ పైన భాగంలో బుడిపెల లాంటి ఉబ్బెత్తు భాగం ఉంటుంది. దీన్నే పాపిలరీ డెర్మిస్ లేదా బుడిపెల అంతఃచర్మం అంటారు. ఈ పొర క్రింద రోమకూపాలు లేదా కుదుళ్లు, ఆయిల్ గ్లాండ్స్ అనగా తైల గ్రంథులు ఉన్నాయి. కుదుళ్ల అట్టడుగున ఒక బుడిపె ఉంటుంది. దీన్నే హెయిర్ పాపిలా లేదా రోమ బుడిపె అంటారు. సరిగ్గా ఇక్కడే ఈ బుడిపెలోకే కణాలు విభజన చెందుతాయి. ఇందులోనే హెయిర్ ఫామ్ అవుతుంది లేదా జుట్టు అనేది ఏర్పడుతుంది. జుట్టుకి సంబంధించి ప్రాణం ఉన్న ప్రాంతం ఇదే. కుదుళ్ల దగ్గర పట్టి లాగితే మనకి నొప్పి వస్తుంది. ఇక్కడ తప్ప ఎక్కడ జుట్టు కట్టైనా కాలినా నొప్పి రాదు. ఇక్కడ ఈ హెయిర్ పాపిలా దగ్గర ఏర్పడిన వెంట్రుకలు కెరాటిన్ అనే ప్రోటీన్ ను కలిగి ఉంటాయి. ఈ కెరాటిన్ లో లిక్విడ్ కలర్ లేదా వర్ణ ద్రవం కలిసి ఉంటుంది. సాధారణంగా ముసలితనంలో కెరటిన్ అనేది సరిగ్గా ఉత్పత్తి అవ్వక వెంట్రుకలు తెల్లబడతాయి. అంతేకాక విటమిన్లు తక్కువగా ఉన్నా, ఆలోచనలు బాగా ఎక్కువగా ఉన్నా కూడా వెంట్రుకలు తెల్లబడతాయని చెప్తూ ఉంటారు. దీనిని బట్టి మనకి జుట్టు తెల్లబడడానికి కారణం కెరటిన్ అయినా సరిగ్గా ఉత్పత్తి అవ్వకపోవాలి, లేక సరైన పోషకాలు ఉన్న ఆహారం తినకపోవడమైనా, లేక బాగా ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోవడమైనా అయి ఉండాలి. ఏది ఏమైనా చిన్న పెద్ద తేడా లేకుండా జుట్టు ముగ్గుబుట్ట అవుతుంది. ఏదో ఒక రకంగా కవర్ చేసుకోవడమే కంటికి తేలిగ్గా కనిపించే ఉపాయం.